మన దగ్గర నేను వేసిన. Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మా చిక్కుడు చెట్లకైతే ఫస్ట్ ఖాతా చిక్కుడుకాయలు. సో వాటిని కోస్తున్నాం. ఎన్ని కాసినావో తెలియదు, చూద్దాం రండి. అసలు ఉన్నా లేవా తెలుసు. పావు కిలో వెళ్ళినా చాలు.
బంద్.
పట్టుకో పట్టుకో, నాకు వస్తా పిల్లలతో ఇదే గిట్ల పట్టుకో, ఓకేనా? ఈ పందిరి కోతులు దునికి దునికి ఎట్లయినా చూడు, ఎప్పుడు మీద పడుతుందో అర్థమైతలేదు. మీకేమైనా కనిపిస్తుంది ఉంచు. కోతి పోతుంది ఇట్లా చెత్త తప్ప కోతి
ఈ ఫ్రెండ్స్ కోతలు వెళ్ళి చూడు, ఈ బేడం దీపం.
అటు బయట
మీరు అందరూ మీ ఇంటికి వెళ్ళిపోయి.
అది పట్టుకో పట్టుకో, అది చాట పట్టుకో. గొల్ల కూర్చున్నాబ్బా కింద లోపల బాగా లోపల ఇవన్నీ సట్టలు సట్టలు ఉన్నట్టున్నాయి.
సట్టలే మొత్తం.
ఏ గుడ్ల గుడ్ల లేవా? ఇవి కాదా? చూడు, ఈ గుడ్లో నేను కోసేటి
పవిత్ర పవిత్ర
కొత్త. ఇక్కడ కూడా ఉన్నాయి. అవి అక్కడ లోపల ఉన్నాయి. ఇదేంటిది? ఇగో చిక్కుడుకాయ లాగా లేదు, ఇది అనపకాయ.
మిరపకాయ
అనపకాయకు చిక్కుడుకాయ తేడా తెలుసా నీకు?
తెలుసు, మిరపకాయలు పెద్దగా ఉంటాయి, చిక్కుడుకాయలు చిన్నగా ఉంటాయి.
ఏమో అన్ని కలిసి పావు కిలో ఈ పూటకైతే
పూటకాయ కదా.
పూట వడ్డెక్కుతుందిగా మరి. మధ్య తరగతి బతుకులు అంటే ఎట్లుంటాయి? తగ్గుతున్నాయి. ఇంకా ఇక్కడన్నా చూసినావా? ఇవి ఇవి వేరేలాగా ఉన్నాయి. ఇవి నేను పెట్టినాయి. ఈ చెట్టు నేను పెట్టింది తెలుసా? ఇవి నేను పెట్టినా, అది నేను పెట్టినా. ఇవి ఆటిచ్చక అయ్యే మొలిచినాయి. ఈ చెట్టు ఈ చెట్టు కూడా ఆటిచ్చక అదే మొలిచింది. ఆ చెట్టు ఆటిచ్చక అదే మొలిచింది. నేను పెట్టిన ఇది అది ఇక్కడ ఇక్కడ పెట్టినా కానీ అన్ని చనిపోయినాయి. గింత అయిన తర్వాత చనిపోయినాయి.
మన దగ్గర నేను వేసిన. సో ఫ్రెండ్స్, ఈరోజు మా చెట్లకు వెళ్ళినవి ఇవి. ఇవి మన కొన్న పావు కిలో అయితే కొన్నాటి కంటే మన చెట్లకు కాసిన ఇంకా టేస్ట్ ఉంటది కర్రీ.
ఒక పావు కిలో అయితే, పావు కిలో కంటే ఎక్కువ ఉంటుంది.
సో ఇవి ఈరోజు వెళ్ళినాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.